నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి ismart వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు పుష్ప సినిమా పంచాదికి ఇప్పట్లో ఎండు కారెట్ పడేటట్టే కొడతలేదు కదా. పోలీసోళ్ళు విలేకరుల మీటింగ్ పెట్టి ఆ యాళ్లకు పుష్పకు ముందే ముచ్చట చెప్పినామని అంటున్నారు. ఇక అటు రేవతి కుటుంబానికి కోటి రూపాయలు ప్రకటించాలి అని ఓయూజేఏసీ వాళ్ళు పుష్ప ఇంటి మీద దాడి చేసిర్రట. Chicken biryani, mutton biryani, fish biryani, prawns biryani, mushroom biryani, veg biryani అని గిసోంటి బిర్యానీలు అమ్మేటోళ్ళు హోటళ్ళు, రెస్టారెంట్ వాళ్ళు ఈ నడుమ సిగరెట్ బిర్యానీలు, ఇనుప తీగల బిర్యానీలు, నట్లు బోలట్ల బిర్యానీలు కూడా అందుబాటులో పెడుతున్నారు కస్టమర్లకు. ఇక లేటెస్ట్గా ఇంకో స్పెషల్ బిర్యానీ వడ్డించిర్రట ఘట్కేసర్ కాడ ఒక బార్ అండ్ రెస్టారెంట్ వాళ్ళు. ఇంతకు ఈ బిర్యానీ పేరేం దొరికేనా? బ్లేడ్ బిర్యానీ. అవల్లా మీరు విన్నది నిజమే, బ్లేడ్ బిర్యానీ. చూడుర్రి ఎట్లుందో.
ఆ హోటళ్ళు రెస్టారెంట్లల్లో బిర్యానీలు తినేటోళ్ళు మంచిగా కళ్ళు తెరిచి చూసి కనువిప్పు చేసుకోరులా ఈ సీన్ చూసి. ఇగో ఇదే బ్లేడ్ బిర్యానీ. ఏదో పని మీద ఘట్కేసర్ దిక్కొచ్చిన గీ అన్నోళ్ళంతా బగ్గా ఆకలి దూప మీద వచ్చి చేతులు మూతులు కడుక్కొని బిర్యానీ ఆర్డర్ ఇచ్చి కూర్చుంటే బిర్యానీ ఆర్డర్ ఇస్తే బ్లేడ్ ఫ్రీ అన్నట్టు లోపల బ్లేడ్ ముక్క పెట్టి సప్లై చేసిరట. చూసుకో తమాష ఎట్లుందో. ఆకలి దూప మీద దబదబ రెండు బుక్కలు మింగిండట ఈ బింగి ఐలయ్య. ఇంకో బుక్క పెట్టుకుందామని కలిపి నోటికాడ పెట్టుకోపోయిండట కూడా.
అక్కడ తింటున్నాక నాకు చేతి ఇట్లా ఇట్లా పెట్టుకోగానే ఆ నోట్ల ఇట్లా పెట్టుకోగానే తగిలింది ఏదో ముక్కలాగా. చూసే వరకల్లా బిల్లేడు అక్కడ వచ్చి అక్కడ పడ్డది. ఇది నాకైతే చాలా భయం అయింది.
నయ్యం నోటికాడికొచ్చిన బ్లేడ్ ముక్కను మంచిగానే పసిగట్టిండు. చూడక పుసుక్కున అట్టనే నోట్లో పెట్టుకొని నవ్వులితే ఎట్లుంటుండే. మందు తాగేటోళ్ళైతే చూడక తినకపోదురా అని గట్టిగానే అరుచుకొని ఘట్కేసర్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి టీటీ ఇంజెక్షన్ కూడా తీసుకున్నట.
ఈ నిర్లక్ష్యం వల్ల ఇంకా చాలా మందికి ఎఫెక్ట్ పడుతున్నారు. కొంతమంది తాగిన వాళ్ళు కూడా వస్తారు. ఆ తాగిన మత్తులో అది ముక్క అనుకొని మింగేస్తే కూడా చనిపోతారు.
మరి తినేది మనం కాదనుకొని ఇట్లా చేస్తున్నారా? అనుకోకుండానే జరుగుతున్నాయా గిట్లా అర్థమైతలేదు. కానీ చూస్తున్నారు కదా, సాదా మీల్స్ తినేటోళ్ళకు పూరీలు అప్పడాలు ఫ్రీగా ఇచ్చినట్టు బిర్యానీ తినేటోళ్లకు సిగరెట్ పీకలు, ఇనుప తీగలు, సువ్వలు, నట్లు, బోలట్లు, బ్లేడ్లు గిన ఫ్రీగా కల్పిస్తున్నారు. పైలంగా చూసుకొని తినుర్రి, అగడబడ్డట్టు అసలే తినొద్దు. చూడకుండా లపలప మింగితిరా అంటే అదే ఆఖరి బిర్యానీ కావచ్చు. మళ్ళా భూమి మీద నెక్స్ట్ బిర్యానీ తినే భాగ్యం లేకుండా కావచ్చు. ఏది చెప్పలేం.
చిన్నప్పుడు బల్లే సార్లు టీచర్లు అటెండెన్స్ తీసుకునేటప్పుడు బడికి ఆబ్సెంట్ అయిన మన దోస్తుకు బదులు గొంతు మార్చి ప్రజెంట్ సార్, ప్రజెంట్ టీచర్ అని వెనకకెళ్ళి చెప్పి వాళ్ళకి ఆబ్సెంట్ పడకుండా చూసేటోళ్ళం. ఇక అట్లా ఒకరిని చూసి ఇంకొకరు అలవాటయ్యే వరకు ఓ పారి మా సారు గుర్తుపట్టి మా దోస్తు ఈపు వలగొట్టిండు. ఇక అప్పటి సంది మళ్ళీ ఎన్నడూ ఆ ప్రయత్నం చేయలే. సరే పిల్లగాళ్ళంటే ఏదో తెలిసి తెలియక గట్ల చేస్తారు, కానీ ఇగో చదువు చెప్పే ఒక పంతులమ్మ కూడా అదే ఫాలో అవుతుందట అటెండెన్స్ కోసం.
మామూలుగా అబద్ధాలు ఆడరాదు, చాడీలు చెప్పరాదు, దొంగతనం చేయరాదు అని బుద్ధులు నేర్పుతారు కదా సార్లు టీచర్లు బళ్ళే. కానీ గీ బల్లె టీచర్గా కొలువు చేసే పంతులమ్మ కథ ఉల్టా ఉంది. పిల్లగాళ్ళు బడికి కొడితే బుద్ధి చెప్పేది పోయి టీచర్ అమ్మే బడికి ఎగనామం పెడుతుందట శానొద్దుల సంధి. కానీ రిజిస్టర్లో మాత్రం ఇగో అటెండెన్స్ బరాబర్ ఉంటుంది. అగో అదెట్లా మనిషి రాకుంటే అటెండెన్స్ ఎట్లా పడుతుంది అని అంటే దానికో ప్లాన్ ఫాలో అవుతుందట మేడం గారు. పానం బాగలేదు, మూడు రోజులు సెలవు కావాలని తారీఖు లేని ఒక సెలవు చిట్టి రాసి సంతకం పెట్టి అటెండెన్స్ బుక్లో పెడుతుందట. ఎవరన్నా పై అధికారులు వస్తే ఆ లీవ్ లెటర్ చూపెట్టమని తోటి సార్లకు టీచర్లకు చెప్తుందట. ఇక మళ్ళీ ఎన్నడో వారం పది రోజుల తర్వాత వచ్చి ఎవ్వరు రాలేదని తెలుసుకున్నాక వరుసగా అటెండ్ అయినట్టు సంతకాలు పెడుతుందట రిజిస్టర్లకు ఇట్లా. ఇగో పన్నెండు తారీఖు వచ్చిందట, అంతకుముందు అసలు రానేలేదట. కానీ రోజు వచ్చినట్టు వరుసంట సంతకాలు ఉన్నాయి చూడు.
మేడం వచ్చింది ట్వెల్త్ రోజు. మేడం పెట్టేసింది మొత్తం.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలం కుప్టీలో ఉన్న సర్కారు చిన్నబడిది. ఇక మళ్ళా అదివరసంది ఇప్పటిదాకా జాడ పత్తలేదట పంతులమ్మ. రోజు పొద్దుగాలనే తయారై బడికొచ్చుడు, ఒట్టిగా కూర్చొని టైంపాస్ చేసి పోడైతుంట పిల్లగాళ్ళంతా. ఇలా టీచర్ ఏం చెప్పింది బిడ్డ అని ఇంటికాడ అడిగితే టీచర్ వత్తలేదు అని చెప్తున్నారట పిల్లగాళ్ళు. మరి ఇన్నిన్ని రోజులు రాకుంటే ఎట్లా ఉంటుంది అని పిల్లగాళ్ళ తల్లిదండ్రులు ఊరోళ్ళంతా వచ్చి వెంటనే టీచర్ అన్న రావాలే, లేదంటే బడి బంద్ పెట్టాలని వార్నింగ్ ఇచ్చిర్రు.
వరకు కొత్త స్కూల్ అసిస్టెంట్ ఉండాలి, లేని ఎడల స్కూల్ అవసరం లేదు.
మరి నౌకరు చేసుడు ఇష్టం లేకనా, ఆ ఊళ్ళే డ్యూటీ చేసుడు ఇష్టం లేకనా, సర్కారు బడిలో ఎట్లున్నా నడుస్తుందనా ఏదో తెలియదు. కానీ ఈ సర్కారు బడులల్లా ఇంకా సిపాయిల తిరుగుబాటు కాలం నాటి అటెండెన్స్ రిజిస్టర్ల పద్ధతులు పాటించుడు ఏందో, ఫేస్ రికగ్నిషను బయోమెట్రిక్ పద్ధతిని పెడితే ఇసుంటోళ్ళ ఆటలు బంద్ అవుతాయి కదా. కానీ అబద్ధాలు ఆడరాదని పిల్లగాళ్ళకు బుద్ధి నేర్పవలసిన వాళ్ళే అబద్దపు సంతకాలు పెట్టుడు, పిల్లగాళ్ళను బడికి డుమ్మా కొట్టకుండా చూసేటోళ్ళే బడికి డుమ్మాలు కొట్టుడే లేటెస్ట్ ట్రెండ్ అంటే.
కోతులు సల్లగుండా కోతుల బాధలు తప్పించుకునేటందుకు చాలా క్రియేటివిటీ చూపెట్టాల్సి వస్తుంది కదా మనుషులకు. కొండెంగలం తిప్పుడు, గుడ్డేలుగు మాస్కులు పెట్టుకునుడు, పులి బొమ్మలు కావలి పెట్టుడు మస్తుగా చూస్తూనే ఉంటిమి. అంతెందుకు మొన్నటికి మొన్న కరీంనగర్ వాళ్ళు పెట్టిన కొండెంగ ఫ్లెక్సీల వార్తలు చెప్పుకున్నాం కదా ఇస్మార్ట్ వార్తల్లా. ఇక ఇప్పుడు మైబాద్ జిల్లాలుండే ఈ ఆటో వాళ్ళకు వచ్చిన ఐడియా చూడుర్రి, సూపర్ అంటారు మీరైతే.
నర్సంపేటకెళ్ళి కొత్తగూడకు పోయే తొవ్వ ఇది. ఈ తొవ్వెంట వచ్చిపోయేటోళ్లకు సుక్కలు చూపెట్టి చెమటలు పట్టిస్తున్నాయట కోతులు. రౌడీలు లెక్క రోడ్డుకు అడ్డంగా కూర్చొని మామూలు ఇచ్చేదాకా కదలం అన్నట్టే రూబాబు చూపెడుతుంటాయట గిట్లా. ఇక చూడు రాదు, కార్లు బండ్ల మీద పోయేటోళ్ళు హారన్లు కొడుతున్నా అయితే ఏంది, అన్నట్టే రోడ్డు మీద ఎంత నిమ్మలంగా కూర్చున్నాయో. మాకు జరగబుద్ధి అయితే జరుగుతాం, మీరు హారన్ కొడితే జరగం అన్నట్టే ఉంటదట వీటి రౌడీయిజం. పాపం మొన్న నడుమ బండి మీద ఇద్దరాలు మొగలు పోతుంటే కోతులు అడ్డం వచ్చినాయని సడన్ బ్రేక్ వేస్తే వెనక కూర్చున్నామె కింద పడి తలకాయ పలిగిందట. దవాఖానలో ట్రీట్మెంట్ నడుస్తుందట ఇంకా. ఇక మరి మామూలుగా పోయేటోళ్ళకే గింత టార్చర్ చూపెడితే ఆటో నిండా అరటి పండ్లు వేసుకపోయే గీ దేవేందర్ అన్నకు ఎట్లుండాలి కోతులతోటి టార్చరు. రోజుకు రెండు మాటల ఇదే రూట్ల అరటి పండ్ల పెట్టెలేసుకొని పోతాడట. ఇక ఈ కొత్తగూడకు ఎంటర్ అవుడే ఆలస్యం, ఆ వస్తుండ్రా మనోడు కమాన్ అటాక్ అన్నట్టే అందిన కాడికి అందకపోయేదట అరటి పండ్లను. ఇక ఇట్లా కాదని ఏం చేసిండంటే,
పేరు దేవేందర్ అన్న, అన్నవరం అరటి పండ్లు అమ్మనీకి వస్తాం.
అరే ఏం మాట్లాడుతుండో చక్కగా సమజైతలేదు, వెనకేదో కుక్క ఒకటే ఒర్రుతుంది, ఫస్ట్ దాన్ని ఎలగొట్టి మాట్లాడితే బాగుండు అని అనిపిస్తుంది కదా. కానీ అది కుదరది, ఎందుకంటే అన్నకొచ్చిన ఐడియా అదే కాబట్టి. How police siren ambulance సైరన్లు పెట్టినట్టు ఈ అన్న ఆటోకు కుక్క మురిగే సప్పుడు పెట్టించిండట. ఈడికి రాగానే మైకు షాల్ చేస్తాడట. ఆ సప్పుడుకు నిజంగా ఆటోలో కుక్కలున్నాయి కావచ్చు అనుకొని దూరం పోతున్నాయట. అంతేనా అయ్యా దేవేంద్రన్న?
కూడా అవతల ఆయన ఆయన కూడా అవతల ఆయన.
అట్లా కావద్దంటే కుక్కల గొంతు మార్చి మార్చి రికార్డ్ చేపి అన్న, అది అయిపోయినాక పెద్ద పులి సింహం అసుంటి జంతువుల గాండ్రింపులు కూడా రికార్డ్ చేసి పెట్టు. అట్లా కొన్నొద్దులు నెట్క రావచ్చు ఈ కోతుల బాధను. ఏదెట్లున్నా నీ ఐడియా మాత్రం నెక్స్ట్ లెవెల్ అనే ఉంది పో.
చుక్కల తోటలో ఎక్కడున్నావో అన్నట్టు గంజాయి జాడ కోసం పోలీసు వాళ్ళంతా జల్లెడ పడుతున్నారు. జంగల్ల డ్రోన్లను వాడి ఏడేడ చెట్లు పెంచుతున్నారో కనిపెడుతున్నారు. అయితే గుట్టుగా గుట్టు సప్పుడు కాకుండా మూడో కంటికి అవుపడకుండా పెరిగే గంజాయి చెట్టు పల్నాడు జిల్లా మాచర్ల అన్న క్యాంటీన్ కాంపౌండ్లోనే పెరుగుతున్నది ముద్దుగా. కావాలని చూసిరా పోర్రి. చూసిర్రా ఎంత ముద్దుగా నీళ్లు పోసి పెంచుతున్నారో చెట్టును. అటు ఇటు మూడు ఫీట్ల దాకా పెరిగినట్టుంది. మరి బంతి చెట్టు అనుకొని తెలియక పెంచుతున్నారా, పెరిగినాక తెంపుకొని పీల్చుకొని గంజాయి దమ్ము గుంజుదామనే పెంచుతున్నారా? ఇక ఆ సంగతి అయితే ఇంకా తెలియదు. కానీ ఇది అదేనా కాదా అని అన్న క్యాంటీన్కి వచ్చిన చాలా మంది ఆకులను తెంపి వాసన చూస్తురట. అగో ఆకులు తెంపినట్టే అవుపడుతున్నాయి చూడుర్రి. మరి మాచర్ల పోలీసు వాళ్ళ నజర్లా ఈ చెట్టు పడ్డదో లేదో ఫస్ట్ అయితే ఈ మొక్కను వీకేరు సార్లు దబ్బునా, లేకుంటే సంకల పిల్లగాన్ని పెట్టుకొని ఊరంతా దేవులాడిన కథ అవుతుంది మరి అని అనుకుంటున్నారట. ఇది గంజాయి చెట్టే అని గుర్తుపట్టిన పబ్లిక్ అంతా. అబ్బా చాలా బాగా చేసిర్రు, మంచిగా చేసిర్రు, వంటలు కూడా బాగున్నాయి అక్క. ఆ డెకరేషన్ ఎవరితోటి చేపించిర్రో కానీ వచ్చే నెల మన ఇంట్లో దావత్ పెడితే వాళ్ళతోటే చేపియాలి డెకరేషను అనిగో నిన్నటి సంది జగిత్యాల సిటీ హనుమాన్ వాడలున్న ఆడోళ్ళంతా ముచ్చట పెట్టుకుంటున్నారు. అగో గంతగాన ముచ్చట్లు పెట్టుకునే అంత దావత్ ఏమైందో మరి.
అగో మనం రాకముందే పిలగాన్నో పిల్లనో తొట్టలేసి ఊపుతున్నారు కదా, ఏదో పారి దగ్గరికెళ్ళి చూద్దాం పార్రి. ఓష్ని కుక్కల ఇరవై ఒకటి పేరంటమా? ఇంతసేపు చెప్పింది గీదావత్ ముచ్చటేనా అని లైట్ తీసుకునేరు. మనుషుల పిల్లలకు ఏమాత్రం తీసిపోకుండా చేసిర్రు ఏర్పాట్లు. ఇక చూడరాదుర్రి రంగురంగుల డెకరేషన్లు, తొట్టెలు, వచ్చిన చుట్టాలు, పక్కాలు, పేరంటాలు ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తుర్రో. జగిత్యాల జిల్లా కేంద్రం హనుమాన్ వాడలుండే అయ్యోరి సుధాకర్ అనేటోళ్ళ ఇంట్లే మూడేండ్ల సంధి గీ సిజ్జు జాతి బూరు కుక్కను పెంచుకుంటురట. పెంచుడంటే మామూలుగా కుక్కను పెంచినట్టు కాదు, ఇంట్లో ఒక మనిషి లెక్క కాదు కాదు అంతకంటే ఎక్కువే అంటున్నారు. ఛాన్స్ ఉంటే ఓటు హక్కు, ఆధార్ కార్డు కూడా ఇప్పిద్దామని చూస్తుర్రట. ఇక మరి అంత పాయిరంతోటి పెంచిన కుక్క ఫస్ట్ టైం ఐదు పిల్లల తల్లైతే మామూలుగుంటదా ముచ్చట. వాడకట్లున్న ముత్తైదులందరినీ పిలిచి తొట్టెలేసిర్రు. అగో పాటలు పాడుతున్నారు చూడుర్రి తొట్టెల ఊపుకుంటా.
ఇచ్చి మీ అమ్మ పల్లెకి మాయే, పండుకో పాపయ్య పండుకోవయ్యా.
ఇక మరి ఏమేం పేర్లు పెట్టిండ్రో? ఇంతకీ కుక్క పిల్లల తండ్రిని పేరంటానికి పిలిచిండ్రా లేదా? చూడబోతే మర్చిపోయినట్టే ఉన్నారు. ఇక పేరంటం అయిపోగానే కమ్మటి విందు భోజనాలు వడ్డిచ్చి తాంబూలాలిచ్చి తోలిండ్రట వచ్చినోళ్ళందరికీ. కానీ అదృష్టం అంటే గీ పెంపుడు కుక్కలే పోర్రి, మనుషులతోటి సమానంగా ఫ్యామిలీ మెంబర్ లెక్క బతుకుతున్నాయి. గీ వైరస్లకు గతరచ్చిపోను, ఏం వైరస్లు పాడైనాయి వాళ్ళ ఓటెన్ కోటి వంతులు పెట్టుకొని వస్తున్నట్టే ఉన్నాయి. ఆ దిక్కు మళ్ళా కరోనా అని అంటే మళ్ళా ఆఫ్రికా దేశం ఉగాండాలా గదేదో డింగా డింగా అని కొత్త వైరస్ పుట్టిందట. అదేం పేరు డింగా డింగా అని అనిపిస్తున్నదిలే. గట్ల ఎందుకు పిలుస్తుర్రో వార్త చూస్తే పురాగా అర్థమవుతుంది.
అరే ఈ వైరస్లకు అగ్గి తలిగిపోను, ఏం దిక్కుమాలిన వైరస్లు పుడుతున్నాయి. గా ఆఫ్రికా దేశం ఉగాండా దిక్కు డింగా డింగా అని కొత్త వైరస్ రోగం పుట్టిందట. అదిగిన పడితే ఇక సిగమూగినట్టే ఊగుతున్నారు ఒక్కొక్కరు. చూడరాదురి కాళ్ళు కొంకూర్లు పోయి డాన్స్ చేసినట్టే ఎట్లా వణుకుతున్నారో, ఇట్లా వణికి డ్యాన్స్ ఆడినట్టే అయితుండే వరకు డింగా డింగా అని పేరు పెట్టిరట. ముఖ్యంగా ఆడోళ్లకు ఆడపిల్లలకే ఎక్కువ సోకుతున్నదట ఈ బీమారి. ఉగాండాలో ఉన్న బుందిబూగియో జిల్లాల మూడు వందల మందికి మీదనే వైరస్ సోకిందట. ఇప్పటి వరకు అయితే ఎవరు జీవిడవలే గాని అందరినైతే దవాఖాన్లో బెడుకుండేటట్టు చేస్తున్నదట. దీనికి సపరేట్ చికిత్స ఏం లేకపోయే వరకు డాక్టర్లు అయితే యాంటీబయాటిక్స్ ఇస్తున్నారట. ప్రస్తుతానికి వాటితోటే కోలుకుంటున్నారట. వారం పది దినాలల్లా మళ్ళీ మంచిగా అవుతున్నారట. అయితే పదిహేను వందల పద్దెనిమిదో సంవత్సరంలో కూడా గిట్లనే డాన్సింగ్ ప్లేగు అని ఓ రోగం వచ్చిందట అక్కడ. అప్పుడు కూడా జనాలంతా గజగజ వణికి జీవిడిచిరట. చాలా మందికి పక్షవాతం వచ్చుడు, ఎటు కదలకపోవుడు, కాళ్ళని మొద్దువారిపోవుడు అటువంటి లక్షణాలు ఉండేటియట. ఇంచుమించు ఇది కూడా గట్లనే పాడయ్యే వరకు ఉగాండా జనం పరిశాన్ అయిపోతున్నారు ఇప్పుడు.
మొన్న గా నెల రెండేళ్ల కిందట పట్నంలో హైడ్రా హంగామా చిన్నగా నడిచిందా. హైడ్రా పేరినవడ్డా, హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్ పేరినవడ్డా చెరువుల పొంటి ఇండ్లు జాగలున్నోళ్ళకైతే పానం జల్లుమనేది. ఆగడు సినిమాల హీరోను మించిన దూకుడు చూపించి బాధితులంతా మర్రవడి గరబేటాలకు చల్లబడి యూటర్న్ తీసుకున్నారు. అయితే గా యూపీ కాన్పూర్లో కూడా గదే కథ నడుస్తుంది ఎప్పటి సందో. ఇక అక్కడి మేయర్ మేడంను చూడుర్రి, ఎవ్వరు చెప్పినా తగ్గేదేలే అన్నట్టు ఎట్లా దూసుకపోతుందో.
ఇప్పుడే మైదానంలో క్రికెట్ ఆడి హెల్మెట్ తీసేటంత టైం కూడా లేక అట్లనే వచ్చిందా ఎట్లా అనుకునేరు. క్రికెట్ ఆడుతందుకు కాదు, ఇక నాలాను కబ్జా పెట్టిన ఇండ్లు దుకాణాలను కూలగొట్టించే ఆటల దబ్బున ఓ రాయో రప్పనో ఎగిరొచ్చి తలగకుండా పెట్టుకుందట helmet. U P Kanpur city mayor ఈ మేడం పేరు ప్రమీలా పాండే. సీతయ్య ఎవ్వరి మోటో వినడు అన్నట్టు ఈ ప్రమీలా పాండే మేడం కూడా ఎవ్వరి మాట వినదట. ముక్కు కొసాకే ఉంటదనుకో రాదు కోపం. ఇక డ్యూటీకి అడ్డంగా ఎవ్వరొచ్చినా అస్సలే ఆగే ముచ్చటే లేదట. ఇక చూడు రాదు అక్కడి సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే గీ నసీం సోలంకి మేడం వచ్చి ప్లీజ్ అమ్మా ఒక్క వారం రోజులు టైం ఈ మాజీ అని బతిలాడి అడిగితే వారం కాదు కదా ఒక్క సెకండ్ టైం కూడా ఇయ్యకూడలమ్మా అని ఎంత మర్యాదగా చెప్తుందో. నిన్నరా తమ్ముడు తమ్ముడే ప్యాకెట ప్యాకెటే అన్నట్టు ఎమ్మెల్యే మేడంను పట్టుకొని కోడలమ్మా అని మర్యాద ఇచ్చేది ఇచ్చుకుంటేనే పని ఆపే ముచ్చటే లేదంటుంది. డ్రైనేజ్ మీద నాలా కబ్జా పెట్టి మటను చికెను దుకాన్లు చేపల దుకాణాలు పెట్టిరట కొంతమంది ఇక్కడ. ఇక ఆ దుకాణపోలు వారేసే బొక్కలు రెక్కల కోసం పెద్ద కుక్కల మంద మోపైందట. కుక్కలు పాడుగాను ఒక సంటి పుజ్జిని కొరికి చంపినాయట మొన్న. ఇక కోపంతోటి కబ్జా పెట్టి కట్టి నడిపిస్తున్న దుకాణాలను జేసీబీ పెట్టి కూలగొట్టించింది ఇట్లా. కానీ యూపీల లీడర్లైనా అధికారులైనా బుల్డోజర్ సర్కార్ అన్న పేరును నిలబెట్టుకుంటున్నారు కదా, చాలా ఖతర్నాకే ఉన్నారు గీ మేయర్ మేడం లెక్క.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.